నాకున్న ప్రతి కష్టాన్ని ఎరిగిన దేవుడు, నాకున్న ప్రతి బాధ తెలిసిన దేవుడు, నా కష్టాలు ఎప్పుడు పోతాయని నిన్ను అడగట్లేదు, కానీ నేను ఎలా మారితే నా కష్టాల్ని పోగొట్టుకుంటానో నాకు తెలియచేయండి. నన్ను అలా మార్చండి. మారుతానేసే నేను మారిపోతాను. నాకున్న ప్రతి కష్టాన్ని ఎరిగిన దేవుడు, నాకున్న ప్రతి బాధ తెలిసిన దేవుడు, నా కష్టాలు ఎప్పుడు పోతాయని నిన్ను అడగట్లేదు, కానీ నేను ఎలా మారితే నా కష్టాల్ని పోగొట్టుకుంటానో నాకు తెలియచేయండి. నన్ను అలా మార్చండి. మారుతానేసే నేను మారిపోతాను. నాకున్న ప్రతి కష్టాన్ని ఎరిగిన దేవుడు, నాకున్న ప్రతి బాధ తెలిసిన దేవుడు, నా కష్టాలు ఎప్పుడు పోతాయని నిన్ను అడగట్లేదు, కానీ నేను ఎలా మారితే నా కష్టాల్ని పోగొట్టుకుంటానో నాకు తెలియచేయండి. నన్ను అలా మార్చండి. మారుతానేసే నేను మారిపోతాను.